హాయ్ అండి. ఈరోజు మార్నింగ్ లేచి కిందకు వస్తులోకి మొత్తం ఇంటి చుట్టూ కూడా స్నో అంతా ఉంది. ఇక ఇంటి చుట్టూ అయితే క్లీన్ చేయం కానీ డ్రైవే మాత్రం క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాము. కాకపోతే చాలా చలిగా ఉంది. -8 డిగ్రీస్ సెంటీగ్రేడ్లో ఉంది ఈరోజు. అంత తక్కువకి పడిపోయింది మార్నింగ్ లేస్తులోకి. బయటనైతే మాత్రం ఇప్పుడు అప్పుడే అడుగు పెట్టలేము. కొంచెం సేపు అయిన తర్వాత కొంచెం ఎండ వస్తుంది. ఇక మధ్యాహ్నం లంచ్ అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకా బయటనది క్లీన్ చేద్దాం అనుకుంటున్నాము. చూడాలి మా వల్ల అవుతుందో లేదో డ్రైవే అంతా కూడాని. లేదంటే కనుక మేము మా గ్రాస్ కటింగ్ అబ్బాయికి చెప్పాము, ఒక కుర్రోడిని పంపిస్తానన్నాడు. ఇక ఆ అబ్బాయి వస్తే కనుక ఆ అబ్బాయి క్లీన్ చేసేస్తాడు. బయటనున్న రోడ్స్ ఇవన్నీ అయితే మాత్రం గవర్నమెంటే ప్రొవైడ్ చేస్తుంది క్లీనింగ్కి. ఇక ఇన్నర్ రోడ్స్ అన్నీ కూడా మేము హోమ్ అసోసియేషన్ అని చెప్పేసి కొంత మనీ పే చేస్తూ ఉంటాం ప్రతి నెలను. వాళ్ళు వచ్చి కొన్ని సైడ్ వాక్స్ అని, లోపల ఉన్న మెయిన్ రోడ్స్ అని ఇవన్నీ కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. మాది కూడా కొంచెం మెయిన్ రోడ్ మూలాన్ని క్లీన్ చేసాడు. రాత్రే వచ్చి ఒకసారి క్లీన్ చేసాడు ఆ కనబడుతున్న రోడ్డు. ఇక మార్నింగ్ కూడా ఒకసారి అలాగా రౌండ్ కొట్టేశాడు. అందువల్ల ఇదైతే మాత్రం క్లీన్గానే ఉంది. ఇంకా సైడ్ వాక్ ఇంకా డ్రైవే మాత్రం క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది ఈరోజు. ఈ డ్రైవే అంతా కూడా ఫుల్గా దట్టంగా పట్టేసి ఉంది మాది. మధ్యాహ్నం భోజనంలోకి chicken curry రోటీసు చేస్తున్నాను. గోధుమ పిండిలో కొంచెం మిల్లెట్ పౌడర్ వేసి రోటీ పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను. మిల్లెట్ పౌడర్ వేసుకొని చేసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక 20 నిమిషాల నుంచి ఒక అరగంట వరకు అయితే పిండిని నానబెట్టుకుంటేనే రోటీస్ మెత్తగా వస్తున్నాయి. అందుకు ముందుగా నేను పిండిని కలిపేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కూరని వండుకోవడం స్టార్ట్ చేసేసాను. ఈ కూర కూడా సింపుల్గానే చేసుకుంటున్నాం, ఎందుకంటే రోటీలోకి కాబట్టి కొంచెం నీళ్ళు నీళ్ళలాగా జ్యూసీలాగా ఉండేలాగా నేను గ్రేవీ ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం ఆనియన్స్ వేసి కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇలాగ వేగిన తర్వాత చికెన్ని యాడ్ చేసుకొని పసుపు, ఉప్పు, కారం వేసి ఇక ఈ చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చి డ్రై అయ్యే వరకు ఉడికించేసుకుంటాను. ఇండియా నుంచి వచ్చిన తర్వాత కొంచెం జలుబు, దగ్గులు వీటి వల్ల సిక్ అవడం వల్ల ఒక వారం 10 రోజులైతే ఏమీ చేయలేకపోయాను. తర్వాత ఇంకా క్రిస్మస్ బ్రేక్ రావడం, ఇంట్లోనే అందరూ ఉండడంతో ఇంకా ఇంట్లో కుకింగ్ పనులు, మిగతా పనులు కంప్లీట్ చేసుకుంటలోకే రోజు అయిపోతూ ఉండేది. ఇక ఇప్పుడైతే కొంచెం టైం దొరుకుతుంది. ఇక నేను కొంచెం బ్లౌజ్ మీద డిజైను స్టార్ట్ చేద్దామని చెప్పేసి బ్లౌజ్ మీద డ్రా చేసుకున్నాను ఒక డిజైన్ని. ఇంకా దారాలతో అయితే మాత్రం కుట్టడం స్టార్ట్ చేయలేదు. నేను కూడా అది ఒకసారి కుట్టడం స్టార్ట్ చేసిన తర్వాత వీడియో చేసి చూపిస్తాను. ఫస్ట్ డిజైన్ కూడా ఎలాగా డ్రా చేసుకున్నానో కూడా చూపిస్తాను ఒక వీడియోలోని. ఇక నాకు చికెన్లోదైతే మాత్రం ఆల్మోస్ట్ నీరంతా కూడా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇక ఇందులోకి కొంచెం మసాలాని యాడ్ చేసుకుంటాను. ఈ విధంగా డ్రై చేసుకొని అప్పుడు మనం మసాలా వేసుకొని వాటర్ వేసుకుంటే చికెను మెత్తగా ఉండి మంచి టేస్ట్ వస్తుంది. ఇక ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు జీలకర్ర పొడి, మసాలా పొడి 3 వేసుకొని ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉడికించేసుకుంటాను. మసాలా పొడి, ధనియాలు జీలకర్ర పొడి ఇవన్నీ కూడా నేను చేసి ఉంచేసుకుంటాను ఒక డబ్బాలో వేసుకొని. మనకు ఒక 15-20 రోజుల వరకు వచ్చేస్తుంది. ఫ్రెష్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అన్నీ ఆల్మోస్ట్ అలా చేసి ఉంచుకోవడం వల్ల నాకు వంట అయితే మాత్రం చాలా ఫాస్ట్గానే అయిపోద్ది. అన్నీ ముందుగా అలా రెడీ చేసుకొని ఉంచుకుంటే ఇంకా కేవలం మనం కటింగ్ చేసుకోవాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తప్ప ఇంక వేరే పని ఏమి ఉండదు. అందుగురించే నాకు చికెను ఇటువంటివి వండేటప్పుడు చాలా ఈజీగా అయిపోతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా కాయగూరలు వండేటప్పుడే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఎందుకంటే అవి కటింగ్ చేయడానికే చాలా టైం పట్టేస్తుంది. దొండకాయలు లాంటివి అయితే ఒక గంట కటింగు, ఒక గంట గంటన్నర వేపడానికి సరిపోతుంది. ఇక చికెన్లోని వాటర్ అంతా కూడా కొంచెం దగ్గరికి మరిగిపోయినట్టు అయిపోయింది. ఇక ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకోవడం వల్ల మాత్రం డిఫరెంట్ టేస్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇలా కూడా కాకుండా ఒక్కొక్కసారి ఏంటంటే లాస్ట్లోని కొంచెం ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ కరివేపాకు ఆకులను వేయించుకొని లాస్ట్లో కనుక గార్నిష్ లాగా చేసుకుంటే అదొక డిఫరెంట్ ఫ్లేవర్ తోటి ఉంటుంది. ఈసారి చేసినప్పుడు అది కూడా ఒకసారి నేను చూపిస్తాను. ఇక నాకు దగ్గరికైతే అయిపోయింది. ఈ మాత్రం కొంచెం వాటరీగా ఉన్నప్పుడే నేను ఆపేసుకుంటాను. ఇలా ఉంచుకుంటే మనకి చికెన్ ముంచుకొని తినడానికి బాగుంటుంది రోటీస్లోకి. ఇక లాస్ట్ ఫైనల్గా కొంచెం కసూరి మేతి జల్లుకుంటున్నాను. ఈ కసూరి మేతి వేసుకోవడం వల్ల కూడా ఫ్లేవర్ బాగుంటుంది. బయటనైతే మాత్రం ఎండగా ఉంది కానీ చాలా చలిను గాలి ఎక్కువగా ఉంది. చూడాలి, భోంచేసి వెళ్ళిన తర్వాత ఒకసారి గరాజ్ ఓపెన్ చేసి చూస్తాం డ్రైవే ఎలా ఉందో. అసలు క్లీన్ చేయడానికి వీలవుతుందో లేదో కూడా తెలీదు. ఇక ఫైనల్గా కూర అయితే ఇలా కనబడుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చలి వల్ల బయటికి వెళ్ళాలంటే మాత్రం భయమేస్తుంది. ఇన్ని జాకెట్లు వేసుకొని, షూస్ వేసుకొని, గ్లౌజ్ వేసుకొని, క్యాప్ పెట్టుకొని వెళ్ళినా కూడా చాలా చలేసేస్తుంది. ఇక ఇంట్లో అంటే హీటర్స్ వల్ల మాకు చలి తెలీదు అంత.
ఇక ఇందులోకి కొంచెం సలాడ్ కూడా కట్ చేస్తున్నాను. పర్పుల్ క్యాబేజు ఇంకా కీరా ముక్కలు కూడాని. మేము ఇలాగ నాన్ వెజ్ వండుకునేటప్పుడు ఖచ్చితంగా కీరా, పర్పుల్ క్యాబేజు, క్యారెట్స్ అలాగే ఏవి ఉంటే అవి కట్ చేసి పెట్టుకుంటాం సలాడ్ లాగా. కూర అయితే మాత్రం రోటీస్‌లోకే బావుంటదని చెప్పాను కదా! అందుకు కొంచెం రైస్ వండాను. లాస్ట్‌లో కొంచెం పెరుగు వేసుకొని తిందామని చెప్పేసి. ఈ సలాడ్ క్యాబేజ్ పర్పుల్‌ది కూడా మనకి క్యాబేజ్ సైజులోనే దొరుకుతుంది. కాకపోతే అంతా ఒకసారే కట్ చేయను. ఇలాగా మేము ఎంత తింటే అంతా కట్ చేసి మిగతాది ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటాను. మా మధ్యాహ్నం భోజనం అయితే రెడీ అయిపోయింది. ఇక తినేసిన తర్వాత ఇక నేను గరాజ్ ఓపెన్ చేసుకొని చూడ్డానికని వెళ్తున్నాను. ఇక గరాజు ఆ డోర్ దగ్గర వరకు అయితే మాత్రం స్నో పడిపోయి ఉంది. ఇక చూస్తున్నాను ఏమన్నా క్లీనింగ్ చేయడానికి అవుతుందా లేదా అని చెప్పి. కాకపోతే చాలా హెవీగా పడిన మూలానే కొంచెం ఎక్కువ టైమే పట్టొచ్చు ఇది క్లీన్ చేయడానికి. ఇక కాలుతోటి కొంచెం ఇలాగ అని చూస్తే కొంచెం ఎక్కువే పడినట్టు అనిపించింది. కాకపోతే షవల్‌తోటి తీస్తాకైతే వీలుగానే ఉంటది. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తోసుకుంటూ వెళ్ళాలి కాబట్టి ఇంకా ఆలోచిస్తున్నాము. ఇక మా హస్బెండ్ అంటున్నారు, ఆ అబ్బాయి ఎలాగో వస్తానంటున్నాడు కాబట్టి ఇంక సాయంత్రం లోపు తనతోటి చేయించేద్దాంలే, ఇక మనం ఏం చెయ్యొద్దు అంటున్నారు. ఇప్పుడు ఎలాగో మేము బయటికెళ్ళే పని కూడా లేదు కాబట్టి. ఇక ఈ చలిలో ఆ పని తప్పింది కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. ఇంకా కుర్రోడు చేసేస్తాడు కాబట్టి మనకేమీ ప్రాబ్లం లేదు. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.